హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ తెలుగింటి అమ్మాయిని. ఈ వీడియో వచ్చేసి నేను ఫ్రైడే రోజు తీసిన వీడియోలండి. ఇక్కడ చూపిస్తున్నా కదండి, కిచెన్ అయితే ఎక్కడివక్కడే ఉన్నాయండి. కొంచెం మెస్సీ మెస్సీగానే ఉంది. అంట్లు కడిగానులే కానండి, గ్యాస్ బండ మీద పెట్టేసాను. మళ్ళీ అలానే అంట్ల స్టాండ్లు కూడా ఉన్నాయి. అంట్లు అయితే సర్దేసేసి వంట అయితే స్టార్ట్ చేసేయాలండి. ఇక్కడ చూపిస్తున్నా కదండి, కారపూస అండి.
అలానే కారపూస అండి. అత్తయ్య కారపూస చేస్తుంది అని చెప్పేసాను కదండి, చేసిందండి. ఇంకా కారపూస అయితే అత్తయ్య చేసి ఇచ్చారు. నేనైతే ఇక్కడ పల్లీ పట్టి చేశానండి. అంటే పప్పుండలు ఉంటాయి కదండి, అవి చేసాను. బయట నుంచి కొనుక్కొస్తే రేటు చాలా ఉంది. అంతేకాకోకుండా కొంచెం మనం ఇంట్లో చేసుకున్నంత టేస్ట్గా ఉండవు కదండి బయటవి. అలానే నేనైతే పల్లీ పట్టి చేసాను. పిల్లలకి రోజు స్నాక్స్ లాగా పెట్టవచ్చు అని చెప్పేసి ఇక్కడ కవర్ చూపిస్తున్నా కదండి, ఆ కవర్లో వచ్చేసి చేపలు తీసుకొచ్చారులేండి మా వారు. చిన్న జల్లలు అంటారు కదా, అవి చాలా తక్కువ దొరుకుతాయి కదా అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చారు. ఫ్రైడే రోజు ఇంకా వండనులేండి అలా అని చెప్పేసి నేను అట్లానే ఉంచేసాను. లాస్ట్లో వంట అంతా అయిపోయి అంట్లు కడిగే ముందు ఉప్పు వేసేసి కడిగి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని ఇంకా వాటిని అయితే పక్కన పెట్టేసానులేండి. సరుకులు నెలకు సరిపడా తీసుకొస్తాం కదండి, ఖచ్చితంగా నెలకి సరిపడా అన్ని సరుకులు రావు కదండి. ఆయిల్ ప్యాకెట్స్ అయినా లేదంటే షుగర్ అయినా టీ పొడి అయినా ఇవి మాత్రం మధ్యలోనే అయిపోతాయండి. కొంచెం ఆయిల్ అయితే ఒక టెన్ ట్వెల్వ్ డేస్ కన్నా ఎక్కువ రాదండి చెప్పాలి అంటే. టీ పొడి కూడా టీ ఎక్కువ పెట్టుకునే వాళ్ళకైతే టీ పొడి కూడా రాదు. ఇంకా షుగర్ కూడా రాదులేండి. షుగర్ ఇంకా పిల్లలకైనా పాలలో వేయడం టీలో వేయడం కూడా ఎక్కువే కదండి. ఇంకా అలా అని చెప్పేసి నేను మధ్యలో అయిపోతే మళ్ళీ తెప్పించేసాను. సరుకులన్నీ ఒక్కసారి తీసుకురావచ్చులే ఉన్నాయిలండి. ఎక్కువ అయిపోయిందల్లా టీ పొడి, ఆయిల్, షుగర్ ఈ మూడే అయిపోయినాయి. ఇంకా ఇవైతే తీసుకొచ్చారు. ఇంకా కూరగాయలు కూడా తీసుకొచ్చేసాను. నేను బయటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అని చెప్పేసాను కదండి, అప్పుడు తీసుకొచ్చినవి అండి. ఇంక మళ్ళీ ఈరోజు తీసుకొచ్చారు. ఇంకా టీ అన్న తాగుదాంలే అని చెప్పేసి నేను టీ అయితే పెడుతున్నా. ఫస్ట్ పాలు చాలా కూల్గా ఉన్నాయండి. ఇంకా కూల్ పోవాలంటే కొన్ని వేడి నీళ్ళల్లో పెడితే తొందరగా కూల్ అనేది పోయిద్దిలే అని చెప్పేసి ఇంకా నేను వేడి నీళ్ళల్లో పెట్టేసాను. ఇంకా కూరగాయలు కూడా కొంచెం సర్దుతున్నానని, అవి గోరు చిక్కుళ్ళు కదా, గోరు చిక్కుళ్ళు పచ్చిమిర్చి అన్నీ కలిసిపోయి ఉన్నాయి. వాటిని అయితే సర్దొచ్చులే అని చెప్పేసి ఇంకా వాటిని పక్కన పెట్టేసుకుంటున్నా, తర్వాత గిల్లొచ్చులే అని చెప్పేసేసి. ఇంకా బెండకాయ పచ్చిమిర్చి కర్రీ చేద్దామని చెప్పేసి బెండకాయలు అయితే తీసేసాను. కూరగాయలకైతే ఏమో రేట్లు ఉన్నాయండి. హాఫ్ కేజీ హాఫ్ కేజీ మూడు రకాలు టమాటా, బెండకాయ, ఇలా ఆలు ఇలాంటివి మూడు తెచ్చినా కానీ వంద రూపాయలకి తక్కువ కావట్లేదు. అలానే కూరగాయలు కూడా నేను పక్కన పెట్టేసాను. ఇంకా టీ కూడా పెట్టేస్తున్నానులేండి. అలానే ఇంకా ఆయిల్ కూడా.
ఆయిల్ ప్యాకెటు ఒక పది పన్నెండు రోజుల కన్నా ఎక్కువ రాదండి మ్యాక్సిమం చెప్పాలి అంటే. నాకేనా లేకపోతే అందరికీ అంతేనా అనిపిస్తుందండి. నేను ఆయిల్ కొంచెం ఎక్కువగానే వాడతాను. కొంచెం తగ్గించుకుందామన్నా కానీ ఎందుకో కండి ఇంకా అలవాటు అయిపోతే అంతే కదండి. ఎంత తగ్గించాలన్నా తగ్గించలేం కదండి. కొంచెమన్నా ఆయిల్ లేకపోతే కూరలు బాగోవు కదా. ఇంకా అలా అని చెప్పేసి నాకు ఆయిల్ ప్యాకెట్ వచ్చేసి ఒక పన్నెండు రోజులే వస్తుంది. ఫ్రీడమ్ ఆయిల్ వాడతామండి, చాలా బాగుంటుంది. ఇంకా టీ కూడా అయిపోయింది. బెండకాయలు కూడా కడిగి పక్కన పెట్టేసుకుంటా. టీ తాగిన తర్వాత ఇంక బెండకాయలు అయితే కట్ చేసుకుంటానులేండి. నేను ఒక పక్క బియ్యం కూడా కడిగి పెట్టేసానులేండి. బియ్యం నానతాయి కదా అని చెప్పేసేసి ఇంకా ఇక్కడ టీ కూడా అయిపోయింది. ఎందుకో కానంటే చలికాలం కదా, కొంచెం ఉదయం సాయంత్రం టీ తాగాలనిపిస్తుంది. అలానే అలవాటు అయ్యి ఒకరోజు తాగకపోయినా హెడేక్ కూడా వస్తుంది కదండి. టీ తాగడం కూడా అయిపోయింది. నేను బెండకాయలు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నానులేండి. నేను బెండకాయ పచ్చిమిర్చి వేసి చేస్తాను. అది ఎలా చేస్తాను అంటే బెండకాయలు అయితే ఎలా కట్ చేసుకుంటామో అలానే పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. మిక్సీ కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా కట్ చేసుకుని చేస్తేనే బాగుంటుందండి. ఫస్ట్ పచ్చిమిర్చి కట్ చేసుకున్న తర్వాతే బెండకాయలు కట్ చేసుకోవాలి, లేకపోతే చెయ్యి మంట పుట్టిద్ది. ఈ మధ్య కొంచెం పచ్చిమిర్చి మిక్సీ పట్టి అలానే చేతితో తీసేసిన, పచ్చిమిర్చి ఎక్కువ కోసినా కానీ చెయ్యి అయితే చేతులు అయితే మంటలు పడుతున్నాయి. ఇంకా వీటినైతే తాలింపు వేసేస్తాను. ఒక పక్క నేను వంకాయ కూర చేస్తున్నాను, అలానే ఇంకా బెండకాయ కూడా చేస్తున్నానండి. ఇక్కడ వంకాయలు కూడా పెట్టాను కదా, వంకాయలు ఇంట్లో చెట్లు వేసాను కదండి. ఇవి గుత్తి వంకాయలు. ఇంకా గుత్తి వంకాయ గ్రేవీ లాగా చేద్దాం మసాలా వేసి అనుకున్నా. నాకు మా పాపకు కొంచెం పులుసు అంటే ఇష్టం. ఇలా పులుసు కూరలు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే తింటానులేండి. నాకంటూ ప్రత్యేకంగా చేసుకోవాలి అంటే చేసుకుని తినలేం కదండి. ఇంట్లో అందరం తింటే చేయొచ్చు, కానీ ఒకళ్ళకి ఇద్దరికంటే చేయాలంటే కొంచెం కష్టం కదా. ఈరోజు ఎలాగైనా చేసేసానులేండి. మా పాప కూడా తింటాంది. మా ఇద్దరి కోసం అని చెప్పేసి నేను వంకాయ టమాటా వేసేసి పులుసు చేస్తున్నా. అలానే ఇంకా బెండకాయ పచ్చిమిర్చి వేసి చేస్తున్నానండి. మా వారికైనా మా అబ్బాయికైనా చాలా ఇష్టం బెండకాయ ఇలా పచ్చిమిర్చి వేసి చేస్తే. ఇంకా కారం వేయాల్సిన అవసరం ఉండదండి. జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి తాలింపు వేసేసుకుని ఉల్లిపాయ, బెండకాయలు కూడా వేసేసుకుని వీటిని ఇలా వీటిని బాగా ఫ్రైలా చేసుకోవడమే. అలానే టమాటాలు కూడా మగ్గిపోయినాయి. వంకాయలు కూడా కట్ చేసుకున్నానులేండి. వంకాయలు కూడా వేసేసుకుని వంకాయ పులుసు చాలా బాగుండిద్దండి.
ఇంకా కొంచెం ఉప్పు వేసేసుకుని వంకాయలు కూడా మగ్గిచ్చేసుకున్న తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. వంకాయ టమాటా అయినా బాగుంటుంది. వంకాయ వంకాయలో కూడా పచ్చిమిర్చి వేసి చేయండి, చాలా బాగుండిద్ది.
మా వారైనా మా బాబైనా వంకాయ పులుసు అంటేనే అసలుకి దగ్గరికి రానివ్వరండి. లో ఎండు చేపలు వేసి చేసినా చాలా బాగుండిద్ది కదండి. ఇంకా ఇలాంటివి అయితే నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడే అమ్మ చేసిద్దిలండి వంకాయ పులుసు. వంకాయలో రొయ్యలు వేసి అలానే ఎండు చేపలు వేసి చేస్తుంది, చాలా బాగుండిద్ది కదండి. నాకు మా పాపకైతే ఇలాంటివి బాగా నచ్చుతాయి. ఇంకా అలా అని చెప్పేసి మా ఇద్దరికి వంకాయ పులుసు అయితే చేస్తున్నానులేండి.
కారం వేసేసుకున్నాక కొంచెం మగ్గించేసుకుని చింతపండు చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకోవాలి. బాగా మగ్గాల్సిన అవసరం లేదండి వంకాయ. లైట్గా అలా కారం వేసేసుకున్న తర్వాత చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకుని కొంచెం ధనియాల పొడి కూడా వేసేసుకుని పులుసు అనేది కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకుంటే చాలు, చాలా బాగుండిద్దండి. ఇంకా అలానే బెండకాయ కూర కూడా అయిపోయింది. ఇంకా రైస్ కూడా పెట్టేస్తే రైస్ అయిపోయింది లోపు. ఎప్పుడు ఒకే ప్రాసెస్లో కాకుండా కొంచెం ఇలా డిఫరెంట్గా కూడా చేస్తానులేండి. నేను చెప్పాను కదండి, వంట అంతా అయిపోయింది, ఇంకా అంట్లు కడుగుతా కదా అని చెప్పేసి ఇంకా చేపలు అయితే కొంచెం ఉప్పు వేసేసి కడిగేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే రేపు మార్నింగే వండుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా అలా పెడుతున్నానులేండి. చూడండి ఇక్కడ చూపిస్తున్నా కదండి, ఇవి జల్లలండి, చిన్నవి, చాలా బాగుంటాయి కదండి. చిన్న చేపలు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెద్దవాటికంటే కూడా చిన్నయే బాగుంటాయండి. కూర కూడా అయిపోయింది, వంకాయ పులుసు కూడా. గ్యాస్ ఆఫ్ చేసుకుంటా. చూడండి ఇక్కడ చూపిస్తున్నా కదండి, వంకాయ పులుసు అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఎప్పుడు చేయని వాళ్ళు, ఎప్పుడు తినని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలానే బెండకాయ పచ్చిమిర్చి కూడా చాలా బాగుంటుందండి, ఒకసారి ఇది కూడా ట్రై చేయండి. ఈరోజు అయితే ఇవేలండి, బెండకాయ వంకాయ కూర అయితే చేశారు. చూడండి ఇంకా అన్నం కూడా పొంగింది. చేపలు అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానులేండి, డీప్ ఫ్రిడ్జ్లో. అంట్లు కూడా కడిగేసేసేయాలి. ఉదయం తాగిన టీ గిన్నెలు, ఇప్పుడు తాగినవి ఇవన్నీ కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా కడిగేసేస్తాను. నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా అంట్లు అయితే కడుగుతున్నానండి. చూడండి ఇక్కడ నైట్ కడిగితేనే ఉదయం కొంచెం పని అయిపోయిద్ది కదండి. అంతే వదిలేస్తే బొద్దింకలు చారుతాయి, మళ్ళీ ఉదయాన్నే కడగాలి అన్నా కానీ కొంచెం పనే ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఇంకా పిల్లలు రాసుకుంటూ ఉన్నారులే అని చెప్పేసి ఇంకా అంట్లు అయితే కడిగేస్తున్నాను.
ఈ ముగ్గు చూపిస్తున్నా కదండి, వీడియో కంటిన్యూ అవుతుంది కదండి. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు ఉదయం తీసిన వీడియో అండి. చూడండి, ఇక్కడ ముగ్గు వేసాను కదా, గీతల ముగ్గులు. ఒక వైపు గీలాదులండి, మర్చిపోయాను. ఇలా వీడియో తీస్తుంటే చూస్తే తర్వాత గీద్దాంలే అని చెప్పేసి ఇంకా అలానే వదిలేసానులేండి. చాలా సింపుల్గా వేసేసానులేండి. ఇలా చూడండి, బయట అయితే చల్లగా ఉంది. నేను నైట్ కడిగే కదండి అంట్లు, చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఇంకా అలానే టీ కూడా పెడదాంలే అని చెప్పేసి టీ అయితే పెడుతున్నాను. నేను లేవంగానే ఫ్రిడ్జ్లో నుంచి పాలైతే బయట పెట్టేసి ఇంకా బయట ఊడ్ చేస్తానులేండి. ఇంకా బ్రష్ చేసిన తర్వాత ఇలా టీ అయితే పెట్టేస్తాను. మొన్న అల్లము అల్లం తీసుకున్నానులేండి, అల్లం గ్రైండ్ చేసుకున్నాను. అల్లము పొట్టు ఉంటుంది కదండి, అల్లం పొట్టు అయితే శుభ్రంగా కడిగి ఎండగా పెట్టేసానులేండి. ఇంకా అదైతే టీలో కూడా వేస్తున్నాను. కొంచెం పొద్దున్నే అల్లం టీ కూడా తాగితే బాగుంటుంది కదా, కొంచెం అలా అల్లం మిరియాలు ఆ ఘాటు అనేది అని చెప్పేసి ఇంకా అల్లం కూడా వేసేసుకుని ఒక పక్క అయితే నేను అన్నం ఉందండి, నైట్ అన్నం. ఇంకా అన్నం అయితే తాలింపు చేస్తున్నానులేండి. టిఫిన్కి కూడా ఏం పోయలేదు అని చెప్పేసి అన్నం తాలింపు వేసేస్తున్నాను. తాలింపు అన్నం కూడా బాగానే తింటారులేండి పిల్లలైనా నేనైనా. ఇంకా మా వారైతే ఈరోజు అన్నమే తింటానులే అని చెప్పేశారు. కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసేసుకుని కొంచెం ధనియాల పొడి కూడా వేసేసి ఒక నిమిషం పాటు అన్నాన్ని అయితే ఉడికించేసుకుంటా. మా పాప ఎగ్ రైస్ చేయమందండి. ఎగ్స్ అయితే ఇంట్లో లేవులే అని చెప్పేసి ఇంకా తాలింపు అన్నం చేస్తున్నా. ఇంకా టీ కూడా అయిపోయింది కదండి. కారపూస ఉంది కదండి, ఇంకా మా వారైనా మా పిల్లలైనా, మా వారైతేనేమో టీలోనికి కారపూస వేసుకుని తింటారు. నాకు అసలు ఇష్టం ఉండదండి. ఇంత మటుకు నేను ఆ టేస్ట్ ఎలా ఉండిద్దో కూడా చూడలేదు. నేనైతే మామూలుగానే తాగుతా, టీలోకి ఏమీ వేసుకోనులేండి. మా పిల్లలు అయితేనేమో పాలల్లో కూడా కారపూస వేసుకుని తింటారండి, బాగుండిద్ది అంటారు. ఎవరి టేస్ట్ వాళ్ళదే కదండి. ఇంకా నేనైతే ఓన్లీ టీ ఒకటే తాగేసేసాను. టీలోనికి ఇలా కారపూస వేసేసుకుని అయితే తింటారు. ఇలా టీ తాగిన తర్వాత నేను బియ్యం కూడా కడిగి పెట్టేసానులేండి. ఇంకా టిఫిన్ కూడా అయిపోయింది కదా. ఈరోజు టిఫిన్ చాలా సింపుల్గానే చేసానులేండి. వంకాయ కూర, ఇంకా అలానే బెండకాయ కూర కూడా ఉన్నాయి కదండి. ఈరోజు అయితే ఇవేలండి. తర్వాతకి నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేపలు చేద్దాంలని చెప్పేసి చేపల కూర అలా పక్కన పెట్టేసేయాలండి. ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి పిల్లలకి స్కూల్లోకి వేసి పంపించలేం కదండి. ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత తింటారులే అని చెప్పేసి పిల్లలు వెళ్ళినాకైతే వండేనులండి. చూడండి, చిన్న చేపలు బాగుంటుందండి, టేస్ట్ అయినా కానీ చాలా బాగుండిద్ది.
నేను టిఫిన్ అంట్లు ఇవన్నీ కూడా కడిగేసేసి ఇంకా చేపల కూర కూడా చేసేసానులేండి. చూడండి, ఇక్కడ చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. అంతే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుండిద్దండి. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.